అందరికీ నమస్కారం కమిషనర్ గారి ఆదేశాల మేరకు మా గ్రామ సమస్యలు తెలుసుకోవడానికి పోలీస్ స్టేషన్కి వచ్చినాము మా గ్రామానికి రోడ్డు సౌకర్యము మరీ ఘోరంగా ఉంది కాబట్టి గుంతలమయంగా ఉంది కాబట్టి ఆ సమస్యను పరిష్కరించి విద్యార్థులకు ఇట్లా చాలా ఇబ్బందులు పడుతుండ్రు అట్లనే గత సంవత్సరము యూరియా వల్ల చాలా ఇబ్బంది పడ్డాము ఇప్పుడన్నా రబీలో కనీసం సమయానికి మాకు యూరియా అందించి పంటలను నష్టపోకుండా మాకు అది చేయాలి ఇంకొక సమస్య ఏంటంటే కొందరు పోగిరులు మా దగ్గర పాఠశాలను దేవాలయాల దగ్గర మద్యం సేవించి అపవిత్రంగా అపరిశుభ్రంగా చేస్తున్నారు కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ వారు మాకు తగిన రీతిలో స్పందించి మా గ్రామాన్ని శాంతియుతంగా ఉండేటట్టు చేయాలని ఈ ఈ వినతి పత్రం యొక్క వివరాలన్నీ పై అధికారులకు సంబంధించిన వాళ్ళకి తెలియజేయాలని ఒకవేళ దుబ్బాక మా కరోనా కంటే ముందు దుబ్బాక నుండి వచ్చే బస్సులు రా వస్తలేవు అవి రాకపోతే మాత్రం దుబ్బాక డిపో బస్సులను మేము నిలువరింపజేస్తామని ఈ విధంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను ఈ సమస్యను అందరి దృష్టికి ప్రెస్ వాళ్ళు తీసుకురాజు మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం అందే విద్యార్థులు మరి ఇక్కడికి వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఎందుకంటే ఇంతకుముందు దుబ్బాక నుండి వయ అందే సికింద్రాబాద్ బస్సు ఉండేది అంటే ఇప్పుడు కాదు మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నప్పటి నుంచి వెళ్ళి ఆ బస్సు నడుస్తున్నది ఇప్పుడు ఈ ఈ మధ్యకాలంలో నెల రెండు నెలల నుంచి వెళ్ళి బస్సు నడవడం లేదు ఆ బస్సు సౌకర్యం లేక సిజ్ చదువుకునే విద్యార్థులకు మరి ఇబ్బంది అవుతుంది ఆ విద్యార్థుల కోసం మనస్సు స్పందించి ఆ గవర్నమెంట్ కానీ పై అధికారులు కానీ మరి ఎవరైతే దాని మీద ఇన్ఛార్జి ఉన్నారో మంత్రి దాని ఇన్ఛార్జీ మంత్రి గారి ఇంట్రెస్ట్గా ఖచ్చితంగా ఆ బస్సు నడిపించాలి యథావిధిగా మరి అది కాకుండా సిద్దిపేట నుండి దొమ్మాట పోయే బస్సు విద్యార్థులు కాలేజీకి పోయే బస్సు అది కూడా రావడం లేదు ఎందుకంటే బస్సు ఏమంటే రోడ్ బాగలేదు రోడ్ బాగలేదని అందరు తెలుసు రోడ్డు బాగాలేదని మేము ఉద్యమం చేస్తున్నాం జేఎస్ తరపున ఆ రోడ్డు కావాలని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతున్నాం పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా సిద్దిపేట జిల్లా పోలీస్ కమిషనర్ గారు తీసుకున్న నిర్ణయం గ్రా ప్రతి గ్రామంలో ఉన్న రో సమస్యలు ఏవైతున్నాయో పోలీసుల దృష్టికి తీసుకువస్తే మేము పరిష్కరిస్తాము మా నుండి వచ్చిన సమస్యలు ఉన్నతాధికారులకు అంటే వేరే వేరే డిపార్ట్మెంట్లకు నివేదించి సమస్య పరిష్కార దిశగా పయనిస్తామన్నారు దానికి సంబంధించినటువంటి మా అందే సమస్య ప్రధానంగా రోడ్డు రవాణా విద్యా వైద్యము లాంటి సమస్యల మీద ఈరోజు మిడిదొడ్డి పోలీస్ స్టేషన్లో వినతి పత్రాలు అందజేయడం జరిగింది ఈ ప్రభుత్వము దృష్టికి తీసుకెళ్ళి మిడిదొడ్డి పోలీసుల పక్షాన మా సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటూ ఈ తీసుకున్న పోలీసుల తీసుకున్న నిర్ణయానికి మేము అందే జేఏసీ పక్షాన ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతున్నాం తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతుల్లో సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెర్చ్ ఆప్షన్స్తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది